క్రీస్తునందు ప్రియమైన వార్లారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు, లేని యెడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 20వ వచనంలో మీ ప్రార్థన వలన అని ఉంటుంది. సో ఇక్కడ పౌలు భక్తుడు నీతిమంతుల యొక్క ప్రార్థన కోరుకుంటున్నాడు. లేకపోతే నీతిమంతుల ప్రార్థన వలన తనకు విజయము కలుగుతుంది. చివరిలో అంటాడు కదా 20వ వచనంలో, రక్షణార్థముగా పరిణమించునని నేను ఎరుగుదును. దాని గురించి వచ్చినప్పుడు అది మాట్లాడతాను. బట్ నీతిమంతుల ప్రార్థన, యేసుక్రీస్తు ప్రభువారి ఆత్మ నడిపింపు పౌలుకు రక్షణార్థముగా పరిణమించింది అని అంటాడు. సో నీతిమంతుల ప్రార్థన, పౌలు నీతిమంతుల ప్రార్థనకు క్రెడిబిలిటీ ఇస్తున్నట్టుగా మనం చూస్తాం. పౌలు యొక్క శ్రమలలో కూడా నీతిమంతుల ప్రార్థనను మనం చూస్తాం. కార్యము చేసినట్టుగా కూడా మనం చూస్తాం. యాకోబు పత్రిక 5వ అధ్యాయము 16వ వచనంలో యాకోబు భక్తుడు ఒక మాటను ప్రస్తావన చేస్తాడు. యాకోబు పత్రిక 5వ అధ్యాయము 16వ వచనం, నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును అంటాడు. సో నీతిమంతుని ప్రార్థన బలమైనది. అందులో శ్రమలలో ఉన్నప్పుడు నీతిమంతులు మరొక విశ్వాసి కొరకు ప్రార్థించటం చాలా అవసరం. వారు ఆ శ్రమను జయించటానికి దేవుడు వారికి కృప చూపిస్తారు. అందుకని నీతిమంతుడి ప్రార్థన అవసరం. కొరింథీయులకు రాసిన 2వ పత్రికలో కూడా పౌలు భక్తుడు విశ్వాసులను, వారి ప్రార్థనను అక్నాలెడ్జ్ చేస్తాడు. వారు చేసిన ప్రార్థన వలన తనకు కలిగిన విజయం గురించి ప్రస్తావన చేస్తాడు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక మొదటి అధ్యాయం 10వ వచనంలో, ఆయన అట్టి గొప్ప మరణం నుండి మమ్మను తప్పించెను, ఇక ముందుకును తప్పించును, మరియు మా కొరకు ప్రార్థన చేయుట వలన మీరు కూడా సహాయము చేయుచుండగా ఆయన ఇక ముందును మమ్మను తప్పించునని ఆయన యందు నిరీక్షణ గలవారమై ఉన్నాము. అందువలన అనేకుల ప్రార్థన ద్వారా మాకు కలిగిన కృపావరము కొరకు అనేకుల చేత మీ విషయమై కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబడును అంటున్నాడు. సో ఇక్కడ పౌలుకి మేము బతుకుతాము బ్రతకము అన్నటువంటి భయంకరమైన శ్రమ వచ్చినప్పుడు మీరు మా కొరకు ప్రార్థన చేశారు కాబట్టి ఆ ప్రార్థన మాకు విజయాన్ని ఇచ్చింది అని వారిని అనేకుల ముందు పౌలు భక్తుడు పొగుడుతున్నట్టుగా మనం చూడొచ్చు. అలాగే రోమా పత్రికను రాసే ముందు, రోమా సంఘానికి వెళ్ళే ముందు వారికి పత్రిక రాస్తూ అక్కడ కూడా పౌలు ఒక ప్రస్తావన చేస్తాడు. రోమా పత్రిక 15వ అధ్యాయము 30వ వచనం. రోమాపత్రిక 15:30, సహోదరులారా, నేను యూదయలోనున్న అవిధేయుల చేతిలో నుండి తప్పింపబడి యెరూషలేములో చేయవలసి ఉన్న ఈ పరిచర్య పరిశుద్ధుల కొరకు ప్రీతికరమగునట్లును నేను దేవుని చిత్తము వలన సంతోషముతో మీ యొద్దకు వచ్చి మీతో కలిసి విశ్రాంతి పొందునట్లును మీరు నా కొరకు దేవునికి చేయు ప్రార్థనలయందు నాతో కలిసి పోరాడవలెనని నేను ప్రభు అయిన యేసుక్రీస్తును బట్టి ఆత్మ వలన ప్రేమను బట్టి మిమ్మను బతిమాలుకొనుచున్నాను. సో ఇక్కడ కూడా పౌలు భక్తుడు ప్రార్థన చేయమని విశ్వాసులను కోరుకుంటున్నాడు. అలాగే ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 18 నుంచి 19 వచనాలు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 18వ వచనము 19వ వచనము చూస్తే ఇక్కడ కూడా పౌలు భక్తుడు ప్రార్థించమని చెప్పినట్టుగా మనం చూస్తాం. ఆత్మ వలన ప్రతి విషయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. ఇక్కడ కూడా ప్రార్థన చేయమంటున్నాడు. సో పౌలు తన ప్రార్థన మీదతో పాటు నీతిమంతుల ప్రార్థన, సంఘం యొక్క ప్రార్థన మీద కూడా పౌలు గురి కలిగి ఉన్నాడు అనటానికి ఇవి ఒక మంచి సాదృశ్యాలుగా మనం చూస్తాం. కొరింథీయులకు రాసిన, తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 25వ వచనంలో సహోదరులారా మా కొరకు ప్రార్థన చేయుడి అంటాడు. అలాగే తెస్సలోనికయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము మొదటి వచనంలో కూడా ఇదే మాటను ప్రస్తావన చేస్తాడు. తుదకు సహోదరులారా, మీలో జరుగుచున్న ప్రకారము ప్రభువు వాక్యము శీఘ్రముగా వ్యాపించి మహిమపరచబడు నిమిత్తమును మేము మూర్ఖులైన దుష్ట మనుషుల చేతిలో నుండి తప్పింపబడు నిమిత్తము మా కొరకు ప్రార్థన చేయుడి లేదా ప్రార్థించుడి అంటున్నాడు. సో విశ్వాసుల ప్రార్థన, నీతిమంతుల ప్రార్థన దైవజనుని శ్రమలను ఎదిరించుకోవటానికి ఉపయోగపడుతుంది. సో పౌలు భక్తుడు ఫిలిప్పీ సంఘము ప్రార్థన చేయుట ఆ శ్రమలలో అతనికి ఆదరణ ఇచ్చినందుకు పౌలు వారి విషయమై దేవునికి స్తుతులు చెల్లిస్తూ సంతోషిస్తున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియపరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపాభాగ్యం నాకు మాకు అందరికి దయచేయమని యేసుక్రీస్తు ప్రభు వారి పుణ్యనామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.